అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహము, ఆయన ఆశీస్సులు అందరిపై ఉండాలని, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు మన భగవద్గీత పారాయణంలో 7వ అధ్యాయంలో 22వ శ్లోకము చదువుతున్నాను. జై శ్రీమన్నారాయణ. సతయా శ్రద్ధయా యుక్తః తస్య రాధానమీహతే లభతే చ తతః కామాన్ మయేవ విహితాహితాన్. ఈ శ్లోకమునకు భావం ఏంటంటే, అట్టి సకామ భక్తుడు అంటే ఒక దేవతను ఆరాధించే భక్తుడు తగిన భక్తి శ్రద్ధలతో ఆ దేవతని ఆరాధించుచు తత్ఫలితముగా నా అనుగ్రహము వలననే ఆ దేవత ద్వారా ఆ భోగములను అతడు తప్పక పొందగలడు అని ఆ శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకమునకు అర్థము ఈ విధముగా తెలియజేశాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ. చూస్తూనే ఉండండి భగవద్గీత నిత్యపారాయణము ప్రతిరోజు.